아또 그잖아 내만

न <laughs> नहीं होता है कानी सिनेमा गंडा गंडा है तो ये प्रोजेक्ट माइक को सोचो माइक पे नहीं सर హలో అండి హాయ్ మేము మా సినిమా ముందు కాకుండా సినిమా సక్సెస్ అయిన తర్వాత ఎలా నడుస్తుందని చూడడానికి ఈ సక్సెస్ స్టోర్ ప్లాన్ చేసుకున్నాము దాంట్లో భాగంగా ఇలా నంద్యాలలో సంగీత్ థియేటర్ కి రావడం ఇట్స్ వెరీ హ్యాపీ అంటే ఒక సండే సాటర్డే రోజు రెస్పాన్స్ ఎలా ఉంటుందో మేము ముగించగలుగుతాం ఒక మంచి సినిమా వస్తే కానీ ఒక వీక్ డే లో ఇంత మంచిగా సినిమాని ఆదరిస్తున్నారు అంటే ఇట్ మేక్స్ అస్ వెరీ హ్యాపీ అంటే ఒక మంచి కాంటెంట్ తీసాము లేకపోతే ఒక మంచి కథ పరంగా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకున్నాము అందుకనే జనాలు ఎంత ఆదరిస్తున్నారని మేక్స్ అస్ వెరీ హ్యాపీ రెస్పాన్స్ చూస్తే కొంచెం భయంగా ఉన్నా చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ మీడియా వాళ్ళందరికి వచ్చినందుకు ఇది కవర్ చేయడానికి అండ్ మళ్ళీ నెక్స్ట్ సినిమా సక్సెస్ లో కలుద్దాం పన్నెండు మంది కొత్త వాళ్ళు అని కాదు కానీ పన్నెండు మందిని పన్నెండు మంది చాలా మంచి గుడ్ యాక్టర్స్ అందరికి సినిమాల్లో మంచి స్కోప్ వచ్చింది సినిమా నుంచి బయటకు వచ్చేటప్పుడు పదకొండు మంది పేర్లు గుర్తు పెట్టుకుంటున్నారు అనే ఆనందం చాలా ఉంది నాకు అనుదీప్ గారు వచ్చారు ఎక్కడో బిజీలో పడిపోయా మీన్ క్రౌడ్ లో వెళ్ళిపోయినట్టున్నారు బట్ అనుదీప్ గారు మాకు ఒక సినిమాలో ఎనిమిది పాటలు ఉన్నాయి ఎనిమిది పాటలు చాలా చాలా మంచి పాటలు అది జనాలు సినిమాల్లో వస్తుంటేనే ఇక్కడ సీట్స్ లో హమ్ చేసుకుంటున్నారు సో అంతేనండి చాలా ఓవర్వెల్మింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ ప్రాజెక్ట్ కే ఫస్ట్ ఫీచర్ ప్రొడ్యూస్ చేసిన ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ కి ఇంత మంచి రెస్పాన్స్ రావడం అనేది ఇట్స్ వెరీ హ్యాపీ